దేవుని అందు భయభక్తులు చాలా అవసరం. ఆయన అంటాడు, ఆయన చెడుతనమును విసర్జించిన వాడు అని కూడా చెప్తాడు. యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చదవండి. ఆయన
ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
ఊజు దేశమందు మనుషుడుండెను.
అతడు యథార్థవంతుడును
చూడండి, యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
పోయిన వారం చెప్పిన ఈ వాక్యం, మనుష్యుడు ఎవడంటే ఒకటి యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని అందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జి.
న్యాయ దేవుని చెడుతనము.
ఇవి నాలుగు మన జీవితంలో మనం నేర్చుకుంటే చాలు. దేవుడు నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ కంచె వేస్తాడు. దేవుడు నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ కంచె వేసి కాపాడుతాడు. చీపురు పుల్ల బయటికి పోదు, పనికిరానిది ఏది నీ ఇంట్లోకి రాదు. ఏది బయటికి వెళ్ళదు, పనికిరానిది ఏది నీ ఇంట్లోకి రాదు. వాక్యం ఆ రీతిగా సెలవిస్తారు. ఎవరో నాకు ప్రార్థన చేసేస్తే నా కొమ్ములు మొలుస్తాయి, చెవులు గాడి చెవులు వస్తాయి, తోక కూడా వస్తుంది అని అనుకోకండి. నీ జీవితంలో పాపం ఉండేంత వరకు ఆశీర్వాదం అంటే దేవుని యొక్క అభివృద్ధిని ఇంట్లో ఇంట్లోకి రానే రాదు. అభివృద్ధి అంటే దాని అర్థం ఆయన నాకు రక్షణ కలుగచేశాను. నీ కుటుంబానికి రక్షణ, నీ కుటుంబానికి రక్షణ, నీకు, నీ భర్త, నీ పిల్లలకు రక్షణ దేవుడు దయచేస్తాడు. నీ ప్రాణము ప్రభుని నమ్ముకొని మౌనంగా బ్రతకటానికి దేవుడు సహాయం చేస్తాడు. నీ ప్రాణం ప్రభుని నమ్ముకొని మౌనంగా ఉండటానికి ప్రభువు ప్రభువు నోర్లు తెరవాల, ప్రభువు సహాయం చేస్తాడు. దయచేసి గమనించాలి. ఆయన రెండవ వచనంలో అంటాడు, ఆయనే నా ఆశ్రయ దుర్గం, ఆయనే నా ఆశ్రయ, ఆయనే నా రక్షణకర్త, ఆయనే నా ఎత్తైన కోట, ఆయనే నేను అంతగా కదలించబడను. హల్లెలూయా. నేను అంతగా కదలించబడను. దాని అర్థం ఏమిటి? కదలించబడ్డమంటే అర్థం కొద్దిసేపు భక్తిగా ఉంటావు, కొద్దిసేపు భక్తిహీనతగా ఉంటావు, కొద్దిసేపు పరిశుద్ధంగా ఉంటావు, కొద్దిసేపు అపరిశుద్ధంగా ఉంటావు, కొద్దిసేపు నీతి మాటలు మాట్లాడతావు, కొద్దిసేపు పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉంటావు, కదిలిపోతూ ఉంటావు. ఆ రీతిగా నీవు కదలటానికి గల కారణం ఏమిటంటే నీ ప్రాణం ఇంకా దేవుని నమ్ముకొన లేదు.
నీ ప్రాణం ఇంకా దేవుని నమ్ముకోలేదు. నమ్ముకుంటే ఆయన నీ ప్రాణాన్ని మౌనంగా ఉంచుతాడు. ఆయన నీకు రక్షణ కలుగజేస్తాడు. ఆయనే నా ఆశ్రయ దుర్గం అంటే దాని అర్థం ఆయనే నాకు ఇల్లు, నేను ఆయన ఇంట్లోకి వెళ్ళిపోతాను. రెండవది నా రక్షణకర్త, ఎత్తైన కోట ఆయనే. మూడవది నేను అంతగా కదలించబడను. హల్లెలూయా. అంతగా కదలించబడను. దేవుని బిడ్డలు బాగా గమనించాల్సింది, ఈరోజు ఈ రోజున మనలో భక్తి విషయంలో స్థిరత లేకపోవటానికి గల కారణం, క్షణక్షణం మనం కదలించబడటానికి కారణం ఏమిటి? చూడండి, ఒక ఆమె చాలా భక్తిగా ప్రార్థన చేస్తుంది. ప్రభువా, నా భర్తని మార్చు, నా భర్తని మార్చు, నా భార్యని మార్చు, నా పిల్లల్ని మార్చు, నా భర్తని మార్చు, నా పిల్లల్ని మార్చు అని చీది చీది యేసు ప్రభు మీదనే వేస్తుంది. అంత ఏడుస్తుంది. ఆమేన్ అని అయిన తర్వాత ఎవరో ఆమెకి సన్నిహితురాలైన ఒక సిస్టర్ వచ్చి అన్న ఎట్లున్నాడంటే వాడు ఆడ మారిసేస్తాడు, వాడు మారడంటాడు. అంటే ఇందాక చేసిన ప్రార్థన ఏంది, ఇప్పుడు మాట్లాడే మాట ఏంది? కదలించబడ్డం అన్నమాట. అంటే నీ ప్రార్థన మీద నీకే నమ్మకము లేదు. నీ ప్రార్థన దేవుడు విన్నాడు, ఆ దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు అనేటటువంటి నమ్మకము లేదు. కాబట్టి దయచేసి దేవుని పిల్లలుగా మీరు ఎంత ప్రభుని నమ్ముకుంటారో అంత మీ పట్ల దేవుడు కనికరాన్ని చూపెడతాడు. ఆయనే నా ఆశ్రయ దుర్గము, నా రక్షణకర్త, ఎత్తైన కోట ఆయనే. నేను అంతగా కదలింపబడే ప్రసక్తి లేదు. సాతానుడు వచ్చి నిన్ను కదిలించాలని ప్రయత్నం చేసినా నీవు కదిలించబడవు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు, దానియేలు వాళ్ళను కదిలించటానికి, బబులోన్లోనే లేకుండా చేయటానికి ప్రయత్నం చేశాది. కానీ దేవుడు వారిని కదలనివ్వలేదు. సింహాల నోర్లు మూయించాడు, అగ్ని మంటల్ని ఆర్పివేశాడు. దేవుడు నిన్ను కదలింపనివ్వడు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. బైబిలు సెలవిస్తుంది చూడండి. ఇంకొక మాట చదువుతాను బైబిల్లో. అరవై ఐదవ కీర్తన మొదటి వచనంలో రాయబడిన మాట. దేవా,
మౌనముగా నుండుట.
నీకు స్తుతి చెల్లించుటే, నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. నా ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని అంటారు. సార్, నన్ను బాగా గమనించాల్సింది, దేవా సియోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే అని అన్నాడు. సీయోను అనగా ఉన్నతమైన స్థలము, ఎత్తైన స్థలము అని అర్థం. ఎత్తైన స్థలమును గూర్చి యోబు గారు అంటారు, ఉత్తరాన మహారాజు పట్టణము సీయోను పర్వతం మీద ఉన్నది అని అంటాడు. దేవుని యొక్క పట్టణం ఎక్కడుందంటే ఎత్తైన స్థలములో ఉంది అని అంటాడు. దేవుని పట్టణం ఎక్కడుందంటే సియోనులో ఉంది. సియోనులో మనం మౌనముగా ఉండుటే దేవునికి స్తుతి చెల్లించుట. హల్లెలూయా. మీరు చాలామంది ఏమీ స్పందించడం లేదు, కారణం నాకు తెలియదు. నేను మొదట మాట్లాడిన మాటలు మీకు బాధ అనిపించినాయి. బాధ కలగాల్సిందే. మీరు బాధ కలిగితే దాని నుండి మీరు బయటకు వస్తే మీ తరువాత మీ బిడ్డలన్నా ఆశీర్వాదంగా ఉంటారు. లేకపోతే భవిష్యత్తు మీకు తెలియదు. ఎంతోమంది తప్పుడు మార్గాల్లో వెళ్ళి పిల్లల్ని నాశనం చేసుకున్నారు. అది జరగకూడదని మీకు నేను చెప్తున్నాను. చూడండి, దేవా సియోనులో మౌనంగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే అని చెప్పాడు. దేవుని పిల్లలు గమనించాల్సింది. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని అడిగితే మీరేం చెప్తారు చెప్పండి? టప్టపా చెప్పండి. దేవుని సన్నిధిలో ఉన్నారు. వేరే గ్రహం నుండి వచ్చి ఉంటే నేను చెప్పేది మీకు అర్థం కాదు. ఆ ఏలియన్స్ ఎవరో అంటారు చూడు, వాళ్ళేమో మీరు వచ్చి ఫ్లయింగ్ సాసర్ ఏదో దాంట్లో దిగి ఇమ్మానుయేల్ చర్చిలోకి వచ్చినారు. నా మాటలు మీకు ఎవరికి అర్థం కావు, ఎందుకంటే మీరు ఏలియన్స్, మీ లాంగ్వేజ్ వేరు, నా లాంగ్వేజ్ వేరు, మీకేది అర్థం కాదు. అందుకే మీరు తెల్ల డ్రెస్లో వచ్చి నా ముందు కూర్చున్నారు. నీ సంగతి చూస్తాంరా, ఏం చెప్తావో చెప్పు, నోరు తెరిస్తే ఒట్టు అన్నట్టు కూర్చున్నారు. చూడండి, నా మీద పగుంటే నా భార్యను కొట్టండి, నా భార్య నా భార్య మీద పగుంటే జేమ్స్ అన్నను కొట్టండి, జేమ్స్ అన్న మీద పగుంటే జాషు అన్నను కొట్టండి.
జాషువా అన్న అంటా ఉన్నాడు, ఎవడో రమ్మను అని అన్నాడు, చూస్తాను. ఓకే, దయచేసి గమనించాలి, మీరు ప్రభువు పిల్లలు. మనమంతా ఎవరు? బైబిల్ మన బైబిల్ చెప్తాది, కంటిని నిర్మించిన వాడు, చెవిని నిర్మించిన వాడు, చెవిని నిర్మించిన వాడు, నోటిని నిర్మించిన వాడు. అబ్బాబ్బాబ్బా, ఎంత బాగా లేనిది బాగా చెప్పినారు, ఉండిని చెప్పడంలే. నోటిని నిర్మించిన వాడు అంటే మాట్లాడకుండునా అని. నా తల్లి, నా తండ్రి, వెరీ గుడ్, వెరీ గుడ్. కాబట్టి నోరు దేవుడు ఇచ్చినాడు కాబట్టి మాట్లాడడం చాలా మంచిది. హల్లెలూయా. మనం మాట్లాడేది దేవుని సన్నిధానంలో. ఓ సీక్రెట్ చెప్తా, దేవుని మందిరంలో ఎవరు మాట్లాడరో వాళ్ళు బజారు మాటలు ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారు. అందుకని దేవుని మందిరంలో మాటలు రావు పాపం వాళ్ళకి. ఆ బజారు మాటలైతే బాగా వస్తాయి. ఈ స్టెప్స్ దిగని చూస్తూ అన్నం తినే దగ్గర చూడండి, కొత్త నీళ్ళలోకి కప్పలు వచ్చినట్టు బెక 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 అని తినేది కూడా వదిలేసి మాట్లాడుకుంటూ ఉంటారు. దయచేసి వినాలి, మాట్లాడాలి. బైబిల్ అంటే అది దేవుని వాక్యంలో అరవై ఐదవ కీర్తన మొదటి వచనంలో, దేవా సియోనులో నేను మౌనంగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే. సీయోను అంటే ఉన్నతమైన స్థలం. ఈ సియోనులో ఏముందంటే మహారాజు పట్టణం ఉందని దావీదు గారు చెప్తారు. దేవుని పట్టణం అక్కడుంది, పరలోక పట్టణం. ఇప్పుడు ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే దేవునితో పాటు కూర్చున్నాము. మనం మన పాపముల చేత అపరాధముల చేత చనిపోయి పడి ఉంటే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని ప్రాధేయపడి ప్రార్థించిన కారణాన కృపగలిగిన దేవుడు మనల్ని బ్రతికించి ఆయనతో కూడా కూర్చుండబెట్టుకున్నాడు. ఎవరితో కూడా? యేసయ్యతో. అప్పుడు మనం ఎక్కడున్నట్లు? సియోనులో ఉన్నట్టు. ఎక్కడున్నట్టు? ఈ సియోనులో మౌనంగా ఉండుట దేవునికి స్తుతి చెల్లించుటే అంటాడు. అబ్బా, ఇప్పుడు అసలైన సంగతి, మనం దేవునితో కూర్చున్నాము, మౌనంగా ఉండమని నువ్వే కదా చెప్తా ఉండేది, అందుకే మేము మాట్లాడలేదు అనుకుంటాం. అది కాదు పొరపాటు. మీరు దేవుని సన్నిధానంలో అసభ్యమైన సంభాషణలు కానీ, అసభ్యమైన ఆలోచనలు కానీ, అసభ్యమైన ప్రవర్తన కానీ, దేవునికి ఇష్టం లేనివి ఏవి నీవు చేయకుండా ఉండుటే దేవునికి స్తుతి చెల్లించుట. హల్లెలూయా. ఏది నువ్వు చేయకుండా ఉండేదే దేవునికి నీవు స్తుతి చెల్లించుట.